సమస్యల పరిష్కారం కోసం తెలుగుదేశం ప్రభుత్వం ఒక్కటే మార్గమని కోవూరు టిడిపి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె నెల్లూరు జిల్లా ముదివర్తిపాలెంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామంలో తాగునీటి సమస్య ఉందని, పేదలకు పట్టాలు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు తదితరులు హాజరయ్యారు.
విష్ణు అక్కడికి వెళ్ళమని చెప్పానా? వెళ్ళు. ట్రస్ట్, మా ట్రస్ట్ లో గుడులు చేర్చకూడదు. ఈ ఎండోమెంట్ లో పోతే మీకు జీతాలు అవన్నీ వస్తాయి, అదేదో ధూప దీప నైవేద్యాలు అవన్నీ వస్తాయి టీటీడీ దాంట్లో పోతే. ఈ ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటారు లేదో కనుక్కుందాం, లేకపోతే ఇంకేదైనా చేసి
ఏదైనా మీ దయ వల్ల పూజారి కోరిక
విషయాలు ఆలోచించి ఏమని ఎండోమెంట్ లో పెట్టాలన్నా దానికి కొన్ని ఉంటాయి, అవి కనుక్కొని దీనికి అవకాశం ఉంటే తప్పకుండా పెట్టిద్దాం. మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకొని రాండి, సరేనా? ఊరు పేరు ఉన్నారు కదా ఇక్కడ లీడర్స్, వాళ్ళు
సరే సరే సరే. హలో. లేదు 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 లేదు.
గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, ప్రభుత్వం వచ్చింది. దాని తర్వాత అప్పుడు ఆయన టెంపరీగా ఆ ఇల్లు వేసుకున్నాడు, బేస్మెంట్ చేసుకున్నాడు. గత 5 సంవత్సరాలుగా
అది కాదు.
ఆయనకి ఇల్లు కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు.
కాబట్టి ఈ వ్యత్యాసం అనేది చాలా తప్పు. వైఎస్ఆర్సీపీ నాయకులకు మాత్రమే ఇల్లు ఇచ్చుకొని టిడిపి నాయకులకి గత 5 ఏళ్లుగా ఎంతో అందరికీ ఈ కాలనీలో అందరికీ అభివృద్ధి చేసిన ఆయనది ఆఖరాన ఆగిపోయింది. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. తప్పకుండా మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదట నాగరాజు తోపులో మీకే ఇల్లు కట్టించిస్తాం.
మంచిదమ్మా. కొంచెం
దాదా
అడిదిరి.
అందరు సైకిల్ గుర్తు కొట్లేయాలమ్మా, సైకిల్ గుర్తు.
జగనన్న ప్రభుత్వంలో మేము గతంలో శంకుస్థాపన చేసింది, మేము బిల్లు పెట్టమన్నారు మేడం. మా ప్రెసిడెంట్ గారిని అడిగితే అప్పుడేమో ఓట్లు అప్పుడేమో ప్రమాణాలు చేయించుకుంటారు, దేవుడి మీద ఎట్టేయండి మీరు ఓట్లు వేస్తారా వేయరా అని. మన పాలవరెడ్డి హయాంలో మాకు 35,000 బిల్లు వేసి ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయినాయని మన ప్రెసిడెంట్ అప్పుడు మన ప్రెసిడెంట్ కూడా మాకు చర్య లేదు, ఏదీ లేదు, అట్లాగే ఆగిపోయింది. ఇద్దరు పిల్లగాళ్ళు పెట్టుకొని మేము ఊరు తిప్పలు పడిపోతున్నాం.
సరే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనము ఇవన్నీ చేసుకోగలం. నువ్వే చెప్తున్నావు కదా అప్పుడు చేశారు పొరపాటు వాళ్ళ దాంట్లో అని చెప్పి ఆగిపోయిందని. కాబట్టి అందరూ ఇల్లులు, స్తంభాలు ఇవన్నీ రావాలంటే మనము తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చుకోవాలి.
అదే మేడం,
ఇప్పుడు పోయినసారి రోడ్లు వేసుకున్నాం, ఈసారి మంచి నీళ్లు, ఇల్లులు అన్ని కట్టుకున్నాం.
అందరిలాగా మీకు వచ్చి మీరు ఓట్లేయండి నేను చేస్తానని చెప్పేసి మళ్ళీ మీకు కనపడకుండా పోయేవాళ్ళం కాదు.
మేము అట్లాగా నమ్ముతున్నాం.
తప్పకుండా మీకోసంగా రాజకీయాల్లోకి వచ్చాం, మీకోసమే నిలబడతాం, మీకే సేవ చేస్తాం. సరేనా?
రాజకీయాల్లో లేనప్పుడు ఉచితంగా వాటర్ ప్లాంట్లు పెట్టారు, రాజకీయాలు వచ్చిన తర్వాత ఇంకా చేస్తారు కదా.
ముందు నుంచే మనకు పనులు చేస్తా ఉన్నారు, కాకపోతే బయటికి తెలియలే.
పండుగ
ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి అందరికి తెలిసేసుకుంటే పనులు బాగా చేస్తారు.
పోదాం.
ఈ ఊరే కదా మీరు.
హౌసింగ్ అనేది లేదు మేడం.
తెలుగుదేశం పార్టీ వస్తేనే మనం అవన్నీ చేసుకోగలం.
చెప్పనండి, సమస్యలు చెప్పనండి మేడం. మన ప్రభుత్వం పాలన హయాంలో మా ఆయన మాకు కాలేజీలు వచ్చింది మేడం. కనీసం అప్పుడు వర్క్ ఇన్స్పెక్టర్ అమ్మా డబ్బులు కాదు 5,000 పైన కట్టమని కట్టలేదని మాతో పాటు వాళ్ళకి అందరికి బిల్లులు వేసేసింది. కానీ మా ఇల్లు మాత్రం 30,000.
వెంకటరమణయ్య పట్రా వెంకటరమణయ్య పార్టీలో చేస్తున్నారు. ఏలూరు శ్యామలమ్మ, షేక్ ఏకుల రజని, మన్యం కృష్ణయ్య, ఏలూరు శేఖర్, బూదూరు చాందిని, గంధల సుబ్బమ్మ.
మండలం అంతా ఆయన చేతలు పెట్టుకో.
ఇలా మైక్
మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది అనుకోండి, మీకు మేడం ఇక్కడ ప్రధాన సమస్య కాలువ పూడికలు
రిటైనింగ్
ప్రధాన
వాళ్ళు మీరు చెప్పండి. మీ
ఒక కుటుంబంలో వచ్చేసి ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ళ స్థలాలు లేవు. వాళ్ళకి ఒక ఇంట్లో ఎట్లుంటారు? ఎట్లా ఉంటారు?
మేడం, మా ముసలోళ్ళైనా లేవలోలైనా భలే ఇబ్బంది పడుతున్నాము.
ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్న వార్డ్ మెంబర్లు ఎంతమంది అమ్మా మీరు? ఇద్దరు వార్డ్ మెంబర్లు వైసీపీ నుంచి ఇప్పుడే టీడీపీకి జాయిన్ అవ్వడం జరిగింది. ఈ గ్రామస్తుల సమస్యలు మెయిన్గా వాళ్ళకి తాగు నీరు లేదు. నేను చెప్పే మామూలు సమస్యలు, తాగు నీరు లేక 3 అడుగులు గుంటలో దిగి నీళ్లు పట్టుకొని వాళ్ళు తాగుతున్నారు. నేను నిన్న కూడా చెప్పాను, ఈ ఊర్లో ఆల్రెడీ నేను ఈ సమస్యను తెలుసుకున్నాను కాబట్టి నేను నిన్న మీకు అక్కడ చెప్పాను, కొడవలూరులో రాముడిపాలెం పంచాయతీలో ఈ కాలనీలో ఇలా ఉంది. 3 అడుగుల గుంటలో దిగి నీళ్లు పట్టుకొని వాళ్ళు తాగుతున్నారు. గర్భిణీ స్త్రీలు ఉన్నారు అందులో, మామూలు ముసలి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అది మామూలు సమస్య ఇక్కడ. అది కాకుండా వీళ్ళకి శ్మశానానికి దారి లేదు సరిగ్గా, అది చాలా చిన్నదిగా ఉంది, అది చాలా చిన్నది అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఇళ్ళు లేవు, ఇళ్ళన్నీ ఉరుస్తున్నాయి. ఉన్న వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో 3-4 కుటుంబాలు ఉండాల్సి వస్తుంది. ఈ వీళ్ళకి జరిగిన ఇక్కడ కొన్ని ఇళ్ళు కట్టున్నాయి, అవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే కట్టారు, రోడ్లు వేశారు. చేయాల్సినవి చాలా ఉన్నాయి. చాలా మందికి ఇళ్ళు లేవు, ఇళ్ళ పట్టాలు లేవు, అదేవిధంగా లైట్లు సరిగా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇవన్నీ వేరే సమస్యలు. కానీ అత్యంత అవసరమైనది నీళ్లు, అవి కూడా వాళ్ళకి సరిగ్గా లేవు. కాబట్టి మీరందరికీ చెప్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. మీరందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి, ఒకటి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను. మీకు నేను చెప్పిన హామీలు తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వంలో తప్పకుండా మనం అందరం కలిసి చేసుకుంటాము. కాబట్టి మీరందరూ ఎవరు నిరాశపడొద్దు, సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయండి. ఇప్పుడే ఆయన బాధ చెప్పాడు, చాలా కష్టపడి ఇప్పుడు దాకా వైఎస్ఆర్సీపీలో ఉన్నాను, ఇప్పుడే వచ్చాను తెలుగుదేశంలోకి అని చెప్పి. మీరు ఏం కావాలనుకుని తెలుగుదేశంలోకి వచ్చారో, పార్టీలోకి వచ్చారో అవన్నీ మీకు తప్పకుండా చేసి పెడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయిందంటే కానీ ఇంకా పెట్టలేదు. అవన్నీ కూడా తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీకు అవన్నీ కూడా అందుబాటు మాటిస్తున్నాను, సరేనా? కానీ సరిగ్గా లైట్స్ లేవని కూడా చెప్పారు. అవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా చేసుకుంటాం.
సర్వే చేయించారు, అన్నీ చేయించారు. దాన్ని ఇక్కడుండే ప్రజలకి ఇళ్ల స్థలాలుగా పట్టాలు ఇవ్వడానికి ట్రై చేశారా? సాగు చేసుకోవడానికి అందరికీ కావాలని చెప్పి అడగడం జరిగింది. అది కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా డిఫామ్ పట్టాలు ఇప్పిస్తామని చెప్పి చెప్తున్నాను. మిగతా అన్ని సమస్యలమ్మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైనేజ్ కాడి నుంచి, వాటర్ కాడి నుంచి మీకు వీధి లైట్లు, ఇళ్ల పట్టాలు, అదేవిధంగా పొలం పట్టాలు అన్ని ఇప్పించేదానికి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తప్పకుండా కృషి చేసి మీ సమస్యలన్నీ తీరుస్తానని మాటిస్తున్నాను. ఉన్న సమస్యలు ఆ గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటొకటిగా తప్పకుండా మనం పరిష్కారం చేసుకుంటామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను.
ప్రెసిడెంట్ మీద కూడా మాకు తిరిగి లేదు, ఏది లేదు. అట్లాగే అయిపోయింది. ఇద్దరు పిల్లగాళ్ళు పెట్టుకొని మేము ఊరు తిప్పలు పడిపోతున్నాం.
సరే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మనము ఇవన్నీ చేసుకోగలం. నువ్వే చెప్తున్నావు కదా, అప్పుడు చేశారు కోరులు రెడ్డి దాంట్లో అని చెప్పి ఆగిపోయిందని. కాబట్టి అందరూ ఇల్లులు, స్తంభాలు ఇవన్నీ రావాలంటే మనము తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చుకోవాలి. వాళ్ళైతే మనకి మనము సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా మోడీ దగ్గర కూడా కలిసి ఉన్నాం కాబట్టి ఇప్పుడు అక్కడి నుంచి మనం ఈజీగా డబ్బులు తెచ్చుకోవచ్చు. గత ప్రభుత్వంలో డబ్బులు లేకపోయినా మీకు వేరే దానికి ఇచ్చిందా, ఈ ఎమ్మెల్యే వాళ్ళు చేసిండొచ్చు కదా, వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో చేసిండొచ్చు ఇదంతా. కానీ ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. మనం అటు కాదు, తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామం, ఏ గ్రామానికి ఆ గ్రామం అభివృద్ధి చేస్తాము. మొట్టమొదటి మీకు నీళ్ళు అయితే తాగడానికి మంచి నీళ్ళు, అదే ఆ రంగు చూసాను నేను ఇప్పుడే అన్ని.
రావమ్మ, 3 రోజులు వస్తాయి, నెల రోజులు నీళ్ళు రావు మాకైతే. మా నీళ్ళు కూడా రావమ్మ మాకు. 3 రోజులు నీళ్ళు వస్తాయి. మాకు మాకు కూడా బాధే, అందరికీ బాధలే.
ఆగిపోయిన బిల్లులు మళ్ళీ ఇప్పిస్తామని చెప్పండి ఎక్కువ వేసిస్తారు.
అది
ఇప్పుడు ఆగిపోయిన బిల్లులు మళ్ళీ ఇప్పిస్తారులే.
ఆగిపోయిన బిల్లులు కూడా మళ్ళీ ఇప్పిస్తాం, సరేనా?
మన గవర్నమెంట్ లో వచ్చి బిల్లులు ఆగిపోయినాయి మళ్ళీ ఇప్పిస్తారు, అట్లా ఇబ్బంది లేదు.
మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తాయి బిల్లులు.
సరేనా? పని
200 వాటర్ చేస్తా ఉన్నారు,
మాకు మాత్రం కంపల్సరీ.
రాజకీయాలు వచ్చిన తర్వాత ఇంకా చేస్తారు కదా.
కాకపోతే బయటికి తెలియలా.
పండి.
నిలబడు. హలో అమ్మా, వెనకున్న వాళ్ళందరూ ముందుకు రండి. హలో.
ఉమ్మడి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పోటీ చేస్తున్నాను. అదేవిధంగా సారు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి నన్ను సార్ని ఇద్దరిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఇక్కడ ఉన్న సమస్యలందరూ మీ వాళ్ళందరూ చెప్పారు. ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము అంటే ప్రజల ప్రభుత్వము అని చెప్పి. మీకు గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మీ అందరికీ ఇళ్ళు, చవిటి కాలువలు ఇలాంటివి సగమే జరుగున్నాయి, మిగతా అన్నీ ఆగిపోయినాయి, సీసీ రోడ్లు అన్నీ ఆగిపోయినాయి అని చెప్పారు మీ వాళ్ళందరూ. తప్పకుండా అవన్నీ తిరిగి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న తర్వాత అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. ముందుగా మీ వాళ్ళు ఇక్కడ తాగు నీరు లేదు అని చెప్పి చెప్పారు. అదేవిధంగా అక్కడ ఒక ఎంపీ ఫండ్స్తో అక్కడ ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినా కూడా దాన్ని మెయింటైన్ చేయలేని ఈ సర్పంచ్ ఎవరో నాకు తెలియట్లేదు. ఇంతమంది తాగడానికి నీళ్ళు లేకపోతే దాన్ని ఎందుకు క్లోజ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎవరైనా పెట్టినండి, ఇంతమంది ప్రజలకి ఉపయోగపడుతుంది అన్నప్పుడు దాన్ని ఎట్టో ఒకటి మెయింటైన్ చేయాలి. మేము పెట్టిన వాటర్ ప్లాంట్లు ప్రతి ఒక్కటి ఈ రోజుకి గత 10 సంవత్సరాలుగా మేమే మెయింటైన్ చేస్తాం అవి. ఇటువంటి మనము ఇక్కడ లోకల్ వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి, ఈ సర్పంచులకి ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ ప్రజలకి తాగు నీళ్లు లేకున్నా కూడా దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అదేం పెద్ద కష్టం కాదు. మీరే 5 రూపాయలు కడుతున్నారు క్యాన్కి, దాన్ని కరెంట్ ఛార్జీలు కడితే అది ఓపెన్ అవుతుంది, మెయింటైన్ చేయొచ్చు. కానీ ఎందుకు చేయట్లేదో తెలియలేదు. అది త్వరలోనే కనుక్కుంటాం. అది కాకుండా మనం ఏం చేయగలమో తాగునీటికి అత్యవసరంగా చేసుకుందాం. తాగునీటికి
అది కట్టిన తర్వాత మేడం ఒక్క రోజు ఇచ్చారు మంచినీళ్ళు అంతే.
అదే కనుక్కుందాం.
అది ఇంక తర్వాత ఇచ్చిన వాళ్ళే లేరు.
మాకు ఈ పక్క పాయింట్ ఉంది మేడం, పాయింట్ ఉంది ఈ పక్క.
అది అప్పటి నుంచే క్లోజ్ అయిపోయింది.
కానీ ఏ సరే కానీ మన మోటార్ అన్ని తీసుకెళ్ళిపోయారు. మన ఇటీవల వచ్చి ఇక్కడ స్టార్టర్ కూడా ఓపెన్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు. అదేమన్నా అడిగితే మీ పక్కన ఏమైనా తీసుకు అడగండి పైన అని అంటున్నారు. కానీ మాకు వేస్తాము చేస్తాము అని లేదు. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అక్కడ బావి ఎట్లా ఓపెన్ చేస్తుంది, అది ఇంతవరకు దాన్ని క్లోజ్ చేయలేదు.
అదే ఇటువంటి సమస్యలన్నీ చూసుకోకుండా ఇక్కడ ఏం చేస్తున్నారో తెలియటం లేదు మనకి. కాబట్టి తప్పకుండా ప్రతి గ్రామాన్ని మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి చిన్న సమస్యని మీకు తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరిలాగా చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళం కాదు. తప్పకుండా మీకోసం, మీ సేవ చేయడం కోసమే ప్రజల్లో మమేకమై ప్రత్యక్ష రాజకీయాలు చేయాలనే మేము వచ్చాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గమలపాలెం ప్రాంతంలో మహాలక్ష్మి అమ్మవారి గుడి వద్ద బోర్ వేయించి కుళాయి కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందిస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తాము. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిర్మాణాలు కూడా చేపడతామని హామీ ఇస్తున్నాం. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్నా నది వరదల గ్రామంలోకి రాకుండా పొర్లు కట్టలు కూడా నిర్మిస్తామని చెప్పి మాటిస్తున్నాం. అదేవిధంగా మీకు ఇక్కడ డ్రైనేజ్ సిస్టము చాలా మా కరెంట్ పోల్స్ లేక కరెంట్ లేదు, ఇల్లు లేని వాళ్ళు ఒక్కొక్క ఇంట్లో 4, 5 కుటుంబాలు అలాగే ఉంటున్నాయి. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా వాళ్ళందరూ కలిసి ఒక ఇంట్లో జీవిస్తున్నారు, వాళ్ళకి వేరేగా ఇల్లు ఇవ్వట్లేదు. ఇవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సమక్షంలో పల్లెల్ని పట్టణాలుగా చేయించుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మనం అందరం తప్పకుండా ప్రయత్నిస్తాము. అందరికీ నమస్కారం.
ఇక్కడ పూడికలు తీసిన మట్టి కూడా దోచేసుకుంటున్నారు మేడం. ఆ వరదలు వచ్చి రోడ్లంతా కొట్టుకుపోయి అటు నుంచి ప్రజలు ఇట్లా, ఇటు నుంచి ప్రజలు అట్లా వెళ్ళకపోయాం, రోడ్డు అంతా స్తంభించిపోయింది మేడం. పూడికలు తీసిన మట్టి కూడా దోచేసుకుంటున్నారు మేడం ఇక్కడ నాయకులు, అట్లా చేస్తున్నారు మేడం.
అదే వాళ్ళు చేసే పని, దానికే టైం ఉంటుంది వాళ్ళకి, ఈ పనులు చేయడానికి టైం ఉండడం లేదు. అదే
అదేమంటే కేసులు పెట్టేస్తున్నారు, అట్లా అట్లా బెదిరిస్తున్నారు మేడం. స్థానిక ప్రజలు మాట్లాడనీయట్లేదు మేడం.
ఏ ఊరికి వెళ్ళినా అభివృద్ధి ఏంది అంటే ఒక్కో మనిషి మీద 7 కేసులు, 8 కేసులు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి. సరేనా?
మా గ్రామానికి పంచాయతీ కావాలి మేడం. మా గ్రామానికి మీరు పంచాయతీ ఇస్తున్నాం సార్, మనం మాట ఇవ్వండి మేడం.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన సమక్షంలో మనం ప్రయత్నించి తప్పకుండా తెచ్చుకుంటాం.
ఇక్కడ 20 ఏళ్ళ నుంచి చూస్తున్నాం.